ట్రంప్ ప్రతీకార సుంకాల బాదుడుతో అంతర్జాతీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో ఉన్నాయి. దేశీయ మార్కెట్లు కూడా నష్టాలతో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరింత సమాచారం స్టాక్ మార్కెట్ గోల్డ్ అనలిస్ట్ బ్రహ్మచారి గారిని తెలుసుకుందాం. బ్రహ్మచారి గారు చెప్పండి, ప్రస్తుతం అంతర్జాతీయ స్టాక్ మార్కెట్లు ఎలా ట్రేడ్ అవుతున్నాయి?
గుడ్ మార్నింగ్ అండి. గత రాత్రి అమెరికన్ మార్కెట్స్ ముగిసిన తర్వాత ట్రంప్ టారిఫ్స్ అనౌన్స్ చేశారు. దాంతో మొత్తం ఫ్యూచర్స్ అన్ని కూడా వెంటనే కొలాప్స్ అయిపోయాయి. ఇప్పుడు ఏషియన్ మార్కెట్స్ అన్ని కూడా ప్రస్తుతం నెగిటివ్ గా ట్రేడ్ అవుతున్నాయి. బాగా 1 నుంచి 2.5% మేర పతనమయ్యాయి. మన మార్కెట్లు కూడా ఇప్పుడే ప్రారంభం అవుతున్నాయి. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఒక 200 పాయింట్ల కన్నా ఎక్కువగానే నష్టపోయి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. దీని ఇంపాక్ట్ నీజర్క్ రియాక్షన్ కింద మనం చూడాలి. ఎందుకంటే ఏ ఇండస్ట్రీ ఎలా ఇంపాక్ట్ అవుతుంది, తర్వాత వివిధ దేశాలు ఎలా రియాక్ట్ అవుతాయి, మళ్ళీ ఈ టారిఫ్స్ కి అగేన్స్ట్ గా మళ్ళీ టారిఫ్స్ అని విధిస్తాయా, ఇది దేనికి దారితీస్తుంది దాని మీద కొంత సమయం తీసుకోవచ్చు. బట్ ఇవాళ నుంచి నెక్స్ట్ 1-2 రోజులు మాత్రం బాగా వాలటైల్ గాను బాగా నెగిటివ్ గా ట్రేడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం అమెరికన్ మార్కెట్స్ కూడా బాగా నెగిటివ్ గా ట్రేడ్ అవుతుంది. పర్టికులర్ గా నాస్డాక్ అయితే 4% మేర పతనం అయింది. అలాగే డోజోన్స్ కానీ తర్వాత S&P 500 index కానీ బాగా దాదాపు 1.8% నుంచి 2% మేర నష్టపోయి ట్రేడ్ అవుతున్నాయి. అలాగే చాలా కంపెనీస్ ప్రస్తుతానికైతే నష్టాల్లో ఉన్నాయి. ప్రస్తుతం అమెరికన్ మార్కెట్స్ లో బాగా పాపులర్ స్టాక్స్ అన్ని కూడా మెగా క్యాప్ అంటాం వాటిని, యాపిల్ కానీ లేకపోతే ఎన్విడియా కానీ టెస్లా కానీ ఇవన్నీ కూడా 4 నుంచి 5% మేర ట్రేడ్ అవుతున్నాయి. పర్టికులర్ గా ఇన్వెస్కో ETF అనేది అమెరికన్ ఇన్వెస్టర్లు అందరి దగ్గర ఉంటుంది. అది దాదాపు 3.5% మేర నష్టపోయి ట్రేడ్ అవుతుంది. మన మార్కెట్లు దాదాపు 250 పాయింట్ల నష్టంతో ప్రారంభం కావచ్చు ఇప్పుడు ప్రస్తుతానికి. అలాగే ఇప్పుడు ఈక్విటీ మార్కెట్లన్నీ పతనమవుతున్న నేపథ్యంలో బంగారం ధర పెరిగే అవకాశం ఉంది. గతంలో కూడా మనము బంగారం ధరకి 1,14,000 టార్గెట్ ఇచ్చాము. ఇప్పుడు కూడా అదే దిశగా నడుస్తోంది. ఇవాళ నిన్న దాదాపు $3200 ఔన్స్ ధర చేరుకుంది. దాదాపు 3280 డాలర్ల వరకు కూడా బంగారం ధర పెరిగే అవకాశం ఉంది నెక్స్ట్ 1 మంత్ లో. సో మన బంగారం దాదాపు 98 నుంచి 1,00,000 రూపాయలు కూడా ఈ నెల రోజుల్లోనే చేరుకునే అవకాశం కనపడుతుంది. సో బంగారం అనేది రిస్క్ అవర్స్ ఇన్వెస్టర్లు అందరూ కూడా ఒక సేఫ్ హెవెన్ కింద బంగారంలో ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. దాంతో పాటు బ్యాంకులు, తర్వాత సెంట్రల్ బ్యాంకులు, పర్టికులర్ గా సెంట్రల్ బ్యాంకులు, మ్యూచువల్ ఫండ్స్, అలాగే చిప్ కంపెనీస్ ఇవన్నీ కూడా కొనుగోలు చేయడంతో బంగారానికి డిమాండ్ పెరిగి మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయండి.
అంటే చారి గారు, ఈ సుంకాల ప్రభావం అనేది మన దేశీయ స్టాక్ మార్కెట్లపై ఏ మేర ఉండొచ్చు అంటారు?
మన దేశం మీద అనే కాకుండా మొత్తం ప్రపంచం అంతా కూడా ఉంటుందండి. మన దేశంలో దాదాపు జీడిపిలో 0.6% మేర ప్రభావం పడే ఉంది. అంటే జీడిపిలో 0.6% అంటే అది మనకి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ లో ఉండే గ్యాప్స్ లో కూడా పెరిగే అవకాశం ఉంది. అంటే దాన్ని బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ అంటాము, అలాగే ట్రేడ్ డిఫిసిట్ అంటాము. అది పెరిగే అవకాశం ఉంది. కాకపోతే అది 1% కన్నా తక్కువగా ఉండవచ్చు మోస్ట్ ప్రాబబ్లీ. ఎందుకంటే మనం మన దేశం నుంచి ఎగుమతి అయ్యే ఫార్మా ప్రొడక్ట్స్ అన్ని కూడా ఈ టారిఫ్స్ ప్రభావంకి గురి నుంచి బయట ఉన్నాయి. ఎందుకంటే ట్రంప్ నిన్న అనౌన్స్ చేసిన వాటిల్లో ఫార్మా కంపెనీస్ మీద టారిఫ్స్ లేవు. అంటే వాళ్ళకి అవసరమైన ఔషధాల సప్లై ఎక్కువగా మన దేశం నుంచి జరుగుతుంది. సో ఫార్మా కంపెనీస్ కి ఒక రకంగా పాజిటివ్ అది. ఆ రకంగా చూస్తే మన ప్రభావం అనేది ఎక్కువగా ఆటోమొబైల్ ఇండస్ట్రీస్, టెక్స్టైల్స్, గార్మెంట్స్, తర్వాత కెమికల్స్, తర్వాత ఆటో యాన్సిలరీస్ మీద ఎక్కువగా ప్రభావం పడే అవకాశం ఉందండి.
అంటే చారి గారు, ఇదంతా టెంపరీ అయినా మళ్ళీ పుంజుకోవడానికి ఎంత టైం పట్టొచ్చు అంటారు?
అదంతా కూడా ఇప్పుడు వివిధ దేశాల మీద, అంటే దాదాపు అన్ని దేశాల మీద విధించారు. అందులో 60 దేశాల మీద ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇది వీటికి మిగతా దేశాలు ఎలా స్పందిస్తాయి అన్న దాని మీద ఈ క్రైసిస్ అనలేము, ఈ సుంకాల ప్రభావం ఎంతకాలం ఉంటుందనేది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. పర్టికులర్ గా మనం ఇప్పుడు ప్రస్తుతానికైతే వచ్చే ఒక నెల రోజుల పాటు మార్కెట్లు అన్ని కూడా నెగిటివ్ గానే ట్రేడ్ అయ్యే అవకాశం ఉంది. పర్టికులర్ గా మన దేశ మార్కెట్లు అయితే వచ్చే నెల రోజుల పాటు 23,000 స్థాయి కన్నా దిగువకే నిఫ్టీ పతనం అయ్యే అవకాశం ఉంది.
రైట్, thank you చారి గారు.